Our hearts beat to the city street.
Hi అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? Lucky shopping mall already part 1 పెట్టానండి. కంచిపట్టు శారీస్ కానీ, బెనారస్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ పెట్టాము. ఓన్లీ శారీసే పెట్టాను అనమాట. చూడని వాళ్ళు ఉంటే ఎవరో ఒకసారి చూడండి, చాలా బాగున్నాయి శారీస్ మాత్రము. సో ఈ పార్ట్ 2 వచ్చేసి మనకి ఇప్పుడు డ్రెస్సెస్ కానీ అండ్ పిల్లలవి, ఆడపిల్లలు మగ పిల్లలు డ్రెస్సులు కానీ, జెంట్స్వి ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా పెడతాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. క్రాప్ టాప్ చాలా బాగుంది కదండి, పేస్టల్ కలర్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 7,949 అనమాట. బాగుంది. ఇది వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇది కూడా అంతే, 2,499 అయితే 20% డిస్కౌంట్. ఇది వచ్చేసి మనకి లాంగ్ టాప్ అనమాట, ఓన్లీ టాప్ 550 రూపీస్. బాగుంది కదా, కోట్ వచ్చేసింది. ఇది వెస్ట్రన్ ఫ్రాక్ అనమాట, 1,299. అట్లా ఇన్ని వెరైటీస్ ఉన్నాయి అని చెప్పడం కోసం వాళ్ళకి ఒక్కటి బొమ్మకేసి హ్యాంగ్ చేసి పెట్టారనమాట. క్రౌడ్ చూసారా ఎంతమంది ఉన్నారు. ఇంకా అంతే కదండి, కమింగ్ వచ్చేవన్నీ ఫెస్టివల్స్ అండ్ వెడ్డింగ్ సీజన్స్ కాబట్టి ఫుల్ ఉన్నారనమాట షాప్ మొత్తం. వీలైనంత వరకు నేను తీసి పెట్టాను. సో ఈ డ్రెస్సెస్ వచ్చేసి మనకి మంచిగా లాంగ్ ఫ్రాక్ లాగా అనమాట. ఇది వచ్చేసి 1,899 అయితే 50% డిస్కౌంట్ అనమాట. అన్ని సైజులు ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. నేను 1, 2 మాత్రమే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి 1,199 అనమాట. ఇందాక ఎల్లో చూపించా కదా, ఇది పింక్ కలర్. దాంట్లోనే కలర్స్ చాలా ఉన్నాయి. నేను అదే ఇంక మళ్ళీ ఇంకా నేను పార్ట్ 3, పార్ట్ 4 తీయాల్సి వస్తుంది. అందుకనే మీకు తెలియడం కోసం అనేసి 1, 2 మాత్రమే ఏమేమి కలెక్షన్ ఉన్నాయని చూపిస్తున్నాను. వాటిలో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయన్నమాట. సో ఇవి వచ్చి 1,499 అలా ఉన్నాయి. అంటే షార్ట్ హ్యాండ్స్ ఇష్టపడే వాళ్ళు షార్ట్ హ్యాండ్స్ ఉన్నాయి, 3/4 ఇష్టపడే వాళ్ళకి అట్లా ఉన్నాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇది 1,499 అయితే 50% డిస్కౌంట్ అట్లా ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని అయితే 1,099 అయితే 1+1, ఇంకా కొన్ని అయితే 899 అయితే 1+1 అట్లా ఉన్నాయన్నమాట. వెస్ట్రన్ వేర్ అనమాట. ఇది వెస్ట్రన్ వేర్ వచ్చి 899 అయితే 1+1 అట్లా ఉన్నాయన్నమాట. జీన్స్ మీద అట్లా వేసుకుంటే స్కర్ట్స్ మీదకి బాగుంటాయి కదా, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి. షర్ట్ మోడల్ ఉన్నాయి చూసారా, జీన్ క్లాత్ అనమాట. అట్లా డిఫరెంట్గా ఉన్నాయి. ఇది వచ్చేసి 1,149 అట్లా అన్ని వెరైటీస్ ఉన్నాయి వెస్ట్రన్ వేర్లో కూడా. మంచిగా బాగా కలెక్షన్ జీన్స్ మీద వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తాయి ఇట్లాంటివన్నీ. ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్ అనమాట. మనకి 1,499కి 1+1 అలా వస్తాయి. ఇందాక చూపించాను కదా వైట్ మీద బ్లూ, ఇది వైట్ మీద గ్రే కలర్ అనమాట. అట్లా డిఫరెంట్ డిఫరెంట్లో ఇలా చూసారా, పీచ్ కలర్ మీద గ్రే కలర్ అలా వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి మనకి 1,349కి 1+1 అనమాట.
అట్లా డిఫరెంట్గా ఉన్నాయి ఒక్కొక్కటి ఒకలాగా ప్రైజెస్. 666కి 3 టాప్స్ అనమాట. అంటే 3 టీ షర్ట్స్ అట్లా అట్లా ఉన్నాయన్నమాట. కొన్ని 50% డిస్కౌంట్ ఉన్నాయి, కొన్ని అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి 1249కి 1+1 ఆఫర్ ఉన్నాయి. అండ్ కొన్ని అయితే 1099కి 1+1 అట్లా ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని 50%, కొన్ని ఆఫర్స్లో అలా ఉన్నాయి. చూసారా, ఇవన్నీ కూడా వాటిలోనే కలర్ కాంబినేషన్స్ అన్నమాట. ఇవన్నీ వెస్ట్రన్ వేర్ టాప్స్ అనమాట. అంటే జీన్స్ మీద వేసుకోవడానికి కానీ లేదంటే స్కర్ట్స్ మీద వేసుకోవడానికి చాలా బాగుంటాయి అనమాట. 999 అయితే 4 పీసెస్ వస్తాయి 999కి. అట్లాగే 999కి కొన్ని 3 పీసెస్ వచ్చినవి ఉన్నాయన్నమాట. ఇవి సెట్స్ అనమాట. 1749 3 పీస్ సెట్. ఇది కూడా అంతే, 999కి 10% డిస్కౌంట్ అనమాట. అట్లా ఇది చూసారా ఎంత బాగుంది కదా, 1299 అనమాట, 3 పీస్ సెట్ ఇది కూడా. సో అట్లా ఒక్కొక్కటి చూపిస్తున్న కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. ఇది 1949 అనమాట. ఇది 3 పీస్ సెట్ ఇది కూడా. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. ఇది చూసారా, ఓన్లీ ఫ్రాక్ అనమాట, లాంగ్ ఫ్రాక్ లాగా వస్తుంది, 1399. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇది వచ్చేసి 899 అయితే దానికి 10% డిస్కౌంట్ వస్తుంది. ఇవన్నీ కూడా టాప్స్ అనమాట. ఈ టాప్స్ వచ్చేసి 1599కి 2 టాప్స్ వస్తాయి అనమాట. 1+1 ఆఫర్. ఒక్కటి తీసుకున్నా కూడా తగ్గించి ఇస్తారనమాట. అట్లా 1549కి 1+1 అట్లా ఉన్నాయన్నమాట ఈ టాప్స్ అన్నీ కూడా. కొన్ని అయితే 1349కి 1+1 అట్లా డిఫరెంట్ డిఫరెంట్లో ఉన్నాయన్నమాట. 1749 అయితే 1+1, 666 అయితే 1+1, 1598 అయితే 1+1 అట్లా 1799 అయితే 50%. కొన్ని 1+1 ఉన్నాయి, కొన్ని 50% ఉన్నాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. ఫ్యాబ్రిక్స్ చెప్పట్లేదు అని ఏంటనుకుంటున్నారా? ఫ్యాబ్రిక్ అయితే ఆల్ టైప్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. కాటను, జార్జెట్ అండ్ హాఫ్ పట్టులో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో ఉన్నాయన్నమాట. సో అందుకని నేను మెటీరియల్ చెప్పట్లేదు. డ్రెస్సులు అంటే మనకు తెలుసు కదండి, అన్ని ఫ్యాబ్రిక్స్లో ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి టాప్స్ అనమాట. అంటే లోపల టాప్ వచ్చేసి ఓవర్ కోట్ లాగా వస్తుంది కదా, అవి వచ్చేసి 1899కి 1+1 అనమాట. సో ఇవి చాలా క్యూట్గా బాగుంటాయి అన్నమాట. ఇవి వాటిలోనే కలర్స్ అనమాట. ఇందాక చూపించింది ఒకటి, ఇది ఒకటి, అట్లా లైట్ కలర్స్ బాగా వచ్చాయి. ఈ టీ షర్ట్స్ వచ్చేసి మనకి 1199కి 1+1 అంట. బాగున్నాయి, మంచి స్మూత్గా అట్లా బాగా అనిపించాయి అనమాట. సో ఇవి కూడా అంతే, 1149కి 1+1 చాలా బాగా. వీటిల్లో అన్నిట్లో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా అవే అనమాట. కలర్స్ చూసారా ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అలా వస్తాయి అనమాట. టీ షర్ట్స్లో కూడా చాలా వెరైటీస్ వస్తాయి కదా. ఇది వచ్చేసి 499కి 3 టీ షర్ట్స్ అంట.
బాగున్నాయి. చూసారు కదా, అన్ని యెల్లో, గ్రీన్, బ్లూ అలా మంచిగున్నాయి. ఏ కలర్ ఏవైనా తీసుకోవచ్చంట. ఆ రేంజ్‌లలో వచ్చినవి చూపిస్తూ ఉన్నారనమాట. 499కి 3 టీ షర్ట్స్ అనేసి. ఇది వచ్చేసి 399కి 1+1 ఆఫర్ అనమాట. 1+1 అయినా తీసుకోవచ్చు. లేదంటే ఆఫర్ 50% తగ్గించైనా ఇస్తారు. 449కి 1+1 అండ్ 599కి 1+1 అట్లా ఉన్నాయన్నమాట. కొన్ని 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 అట్లా డిఫరెంట్‌గా పెట్టారు. 299కి 1+1 అనమాట. ఇవన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. అమ్మాయిలు వేసుకోవడానికి గానీ అట్లా బాగున్నాయి. అంటే బనియన్ క్లాత్ వచ్చి ఉన్నాయన్నమాట. సో, ఇవి వచ్చేసి 799కి 1+1 అనమాట. బాగా క్యూట్‌గా బాగుంది కదా! వైలెట్ కలర్ వచ్చేసి మంచిగా అనిపిస్తుంది. ఇవి వచ్చేసి 299కి 1+1 అనమాట. అంటే ఇవన్నీ నైట్ వేర్ అనమాట. బాగున్నాయి నైట్ వేర్ కూడా. 499కి 1+1 అండ్ 1499కి 1+1 అట్లా కొంచెం ఫ్యాబ్రిక్ చేంజ్ అయ్యేదాన్ని బట్టి. అంటే కాటన్ ఉన్నాయి అండ్ బనియన్ క్లాత్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా కొంచెం చేంజ్ అయ్యేటప్పటికి ప్రైజెస్ కూడా కొంచెం చేంజ్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు చూసేవన్నీ మనం స్వెటర్స్ అనమాట. యాక్చువల్‌గా నాకైతే ఇవి స్వెటర్ లాగా అనిపించట్లేదు. మంచిగా ఏదన్నా టాప్ వేసుకొని దాని మీద వేసుకుంటే భలే ఉంటదనమాట. అవొచ్చి 1499కి 1+1 అనమాట. సో, ఇవి బాటమ్స్ అనమాట. 899కి 1+1. కాటన్ వచ్చి చాలా బాగున్నాయన్నమాట. మనం టాప్ తీసుకుంటే దాని మ్యాచింగ్ ఇక్కడ అన్ని బాటమ్స్ చూసారా ఎన్నున్నాయి, అవన్నీ కలర్ కాంబినేషన్స్ అనమాట. ఈ డ్రెస్ చాలా బాగుంది కదండీ! పర్పుల్ కలర్ వచ్చి ఇవి వచ్చేసి షరారా అనమాట. షరారా స్టార్టింగ్ 1000 నుంచి ఉన్నాయన్నమాట. బాగున్నాయి మంచిగా లుక్ వచ్చి చాలా. ఇది ఊరికే శాంపుల్ ఒకటి తగిలిచ్చారు. సో, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. మనకు తెలియడం కోసం ఒకటి బొమ్మకు తగిలిచ్చి పెట్టారు. ఇది చూసారా, ఈ డ్రెస్ చాలా బాగుంది కదా! 2800 అంట. చాలా బాగుంది డ్రెస్ అయితే. సో, ఇంకా వాటిలోనే ఒక్కొక్కటి తగిలిచ్చి పెట్టారు. వాటి కలర్ కాంబినేషన్స్ అయితే చూసారు కదా! ప్యాకెట్‌లో పెట్టి చాలా ఉన్నాయన్నమాట. ఇది జార్జెట్ డ్రెస్ అనమాట. బాగుంది. 1800 అంట. చాలా బాగుందన్నమాట ఇదైతే. ఎంత క్యూట్‌గా ఉందో అసలు. ఇవంతా కూడా కాంబినేషన్స్ అనమాట. అంటే 2000లో అట్లా క్రాప్ టాప్స్ అలా వచ్చి ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. సో, ఇది నెట్ వచ్చి వచ్చిందనమాట. నెట్ ఫ్యాబ్రిక్ బాగుంది కదా! వైట్ అండ్ పింక్, యెల్లో కాంబినేషన్‌లో చాలా బాగుంది చూడ్డానికి కూడా. సో, వాటిల్లోనే మొత్తం కలర్స్ అన్ని వెరైటీస్, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. సింపుల్‌గా ఒకటి మనకు తెలియడం కోసం ప్యాటర్న్ ఒకటి హ్యాంగ్ చేసి పెట్టారనమాట. ఇవి చూసారా? ఇది కూడా అంతే క్రాప్ టాప్ అనమాట. పింక్ అండ్ వైట్ కాంబినేషన్‌లో ఉంది కదా! సూపర్ ఉంది అసలు. ఎంత క్యూట్‌గా ఉందో అసలు. ఓణి కూడా వస్తుందన్నమాట, చున్నీ. సో, ఇది క్రాప్ టాప్ అనమాట. ఈ క్రాప్ టాప్ వచ్చేసి 1499, 1449. చాలా బాగుంది. డీసెంట్‌గా ఉంది. హెవీగా కాదు, అట్లా అని సింపుల్‌గా కాదు. బాగుంది. మంచిగా అనిపించింది నాకైతే ఇది. వీటిలో కూడా అంతే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
చూసారు కదండీ! ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయి. ఇది చూసారా, కొంచెం బెనారస్ లుక్ వచ్చిందనమాట క్రాప్ టాప్. వైట్ కలర్ వచ్చింది కదా! చాలా బాగుంది. వీటిలో కూడా అంతే, కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. డార్క్ కలర్స్ కావాలంటే కూడా డార్క్ కలర్స్ ఉన్నాయన్నమాట. సో, ఇంక ఇవే కాకుండా మనకి 3 పీస్ సెట్స్ ఉన్నాయన్నమాట. 1799లోనే ఉన్నాయన్నమాట. కొంచెం మంచిగా చిన్న చిన్న ఫంక్షన్ వేర్‌కే అలా వేసుకోవడానికి బాగున్నాయి. రెడీమేడ్ 3 పీస్ సెట్ అనమాట. సో, ఇవి వచ్చేసి మస్లిన్ సిల్క్ అంట. బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్‌గా బాగా అనిపించింది ఇది. చూస్తున్నారు కదా! సో, ఓపెన్ చేస్తే కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. గ్రీన్‌కి బ్లూ బాటమ్, బ్లూ దుప్పటా వచ్చింది. ఫ్లవర్స్ వచ్చేసింది. దుప్పటా హెవీగా వస్తే చాలా బాగా అనిపిస్తుంది కదా! సో, అలా వచ్చిందన్నమాట. వాటిలోనే ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అనమాట. కొంచెం ప్రింట్స్ డిఫరెంట్స్‌గా వస్తూ ఉంటాయన్నమాట. సో, ఇది వచ్చేసి మనకి జార్జెట్. సో, బాగుంది కదా! మంచి 3 పీస్ సెట్టే అనమాట. ఇట్లా అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మోడల్స్‌లో ఉన్నాయన్నమాట. 3 పీస్ సెట్ బాటమ్ కూడా కింద డిజైన్ వచ్చింది. వర్క్ లాగా చున్నీకి కూడా మంచిగా వర్క్ లాగా వచ్చిందనమాట. ఇది కూడా మస్లిన్ సిల్కే అనమాట. సో, ఇంకా అవే కాకుండా ఇటు పక్కన కూడా 3 పీస్ సెట్స్ వచ్చాయన్నమాట. మంచి చందేరి టైప్‌లో వచ్చాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి. నాకైతే చుడిదార్ 3 పీస్ సెట్స్ అయితే భలే బాగా నచ్చాయన్నమాట. ఇవి వచ్చేసి కాటన్‌లో ఉన్నాయన్నమాట. 1000 నుంచి 2000 వరకు ఉన్నాయన్నమాట. కాటన్‌లో ఉన్నాయన్నమాట. ఓవర్ కోట్ వచ్చి బాగున్నాయి కదా! చాలా బాగా మంచి లుక్ వస్తాయన్నమాట. ఎప్పుడు టాప్ కాకుండా ఇట్లా వెరైటీగా తీసుకుంటే బాగుంటాయి కదా! సో, వాటిలోనే ఇవన్నీ డిజైన్స్ అనమాట. మనకి శాంపిల్‌కి ఒకటి తగిలించి పెట్టారు డిజైన్‌కి ఒకటి అనేసి. సో, ఇవన్నీ కూడా జీన్స్‌లు అనమాట. జీన్స్‌లలో కూడా చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయి అసలు. Yellow, green, blue, red, orange అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్‌లో ఉన్నాయి జీన్స్ కూడా. ఇటు పక్కన వస్తే పటియాలా అనమాట. పటియాలా సెట్స్ కూడా చాలా బాగున్నాయి. సో, ఈ పటియాలాలో కూడా మనకి 1299 అయితే 50% ఆఫర్ అనమాట. చూసారా, ఇవన్నీ కూడా అవే అనమాట. బండిల్స్ ఎన్ని ఉన్నాయి చూసారా? కలర్స్, డిజైన్స్ ఏవైనా కూడా 1299 అయితే 50% ఆఫర్ అనమాట. ఇవి కూడా బాగున్నాయి కదా! డ్రెస్ 3 పీస్ సెట్ అనమాట. 799 సెట్ అంతా. చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది నాకైతే. ఇవన్నీ చూసారా, మంచి వర్క్ వచ్చేట్లా ఇవన్నీ కూడా లక్నో డిజైన్ వచ్చి ఉన్నాయన్నమాట. బాగున్నాయి. ఇవన్నీ చూసారా, అన్నీ ఇవే అనమాట. కలర్స్ చూసారా ఎన్ని ఉన్నాయో అసలు. ఇవి కూడా అంతే టాప్స్ వచ్చేసి 799, 899 అలా ఉన్నాయన్నమాట. సో, అన్ని ఫ్యాబ్రిక్స్‌లో ఉన్నాయి. కాటన్‌లో ఉన్నాయి, చందేరీలో ఉన్నాయి, బనియన్ క్లాత్‌లో ఉన్నాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట. సో, ఇట్లా చూసారా టాప్స్ లెనిన్ అనమాట ఇది. సో, లెనిన్ వచ్చేసి మనకి 1799 అయితే 1+1లో ఉన్నాయన్నమాట. ఇది చూసారా, టాపు చున్నీ వస్తుంది. బాగుంది కదా! మంచిగా అనిపిస్తుంది. ఇట్లా ఈ టైప్‌లో కూడా ఉన్నాయన్నమాట. కొంచెం చందేరి టైప్ అనమాట ఇది. వాటిలో కలర్స్ అవన్నీ డిజైన్స్ చాలా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క దాంట్లో కూడా డ్రెసెస్ మాత్రం చాలా బాగున్నాయి. అంటే నాకు ఎక్కువ ప్రైస్ అనిపియలేదు. రీజనబుల్ అనిపించింది. చూసారా, 1599 అయితే 1+1 అనమాట ఇవన్నీ గూడా. ఇట్లా కలర్స్, డిజైన్స్ అట్లా బాగున్నాయి. గ్రే కలర్ వచ్చి అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి. 1449 అయితే 1+1 అనమాట ఇవన్నీ గూడా. ఇట్లా సెట్స్ వస్తాయన్నమాట. బాగున్నాయి గదా! అంటే ఒక్కొక్కటి చూపిస్తున్నాననమాట. మీరు షాప్‌కి విజిట్ చేస్తే చాలా మీకు నచ్చిన కలరు, నచ్చిన డిజైన్స్ తీసుకోవచ్చనమాట. సో, ఇవన్నీ గూడా పటియాలాలోనే 1+1 ఆఫర్ అనమాట. చూసారా ఎన్నున్నాయో అసలు. అవే కాకుండా ఇటు పక్కనంతా నైటీస్ ఉన్నాయన్నమాట. నైటీస్ గూడా ఫ్యాబ్రిక్ బావున్నాయి. కాటనే అనమాట. కొన్ని 299, కొన్ని 399, 599 అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్‌లో ఉన్నాయన్నమాట నైటీస్ గూడా. చెప్తున్నారు. ఇంతైతే ఇంత హాఫ్ ఆఫర్ ఉంటుంది అనేసి చెప్తున్నారనమాట. 549 అయితే 1+1 అట్లా ఉన్నాయన్నమాట. బావున్నాయి కాటన్‌లో. కొంచెం మంచిగా అనిపించాయి. అంటే మనకి పొంగల్ అయిపోయిన తర్వాత డిస్కౌంట్స్ ఉండవన్నమాట. సో, ఏమైనా తీసుకోవాలనుకుంటే ఇప్పుడే తీసుకోవాలి మనం. చూసారా ఎంత బావుందో నైటీ. పర్వాలే కాటన్ కూడా చాలా మంచిగా అనిపించింది నాకు. సో, ఎవరైనా నైటీస్ తీసుకోవాలనుకున్న వాళ్ళు వచ్చి హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఉన్నాయి చూసారా? ఈ రో మొత్తం అవే అన్నమాట. నైటీసే అంట ఇవన్నీ గూడా. ఇంకా ఇటు పక్కకొస్తే మనకి ఇవన్నీ గూడా లెగ్గిన్స్ అన్నమాట. లెగ్గిన్స్‌లో గూడా ఆఫర్స్ ఉన్నాయంట. సో, మీరొచ్చి చూసుకుంటే ఒకసారి ఐడియా ఉంటది. అక్కడైతే నేను అడుగుదాం అనుకున్నాను గానీ, చాలా క్రౌడ్ ఎక్కువుంది. పాపం వాళ్ళైతే చాలా బిజీగున్నారసలు. సో, అందుకే నేను గూడా డిస్టర్బ్ చేయలేదనమాట. సో, ఇంకా ఇవన్నీ గూడా ఇంకా డ్రెసెస్, చున్నీస్ అనమాట ఇవన్నీ గూడా. చున్నీస్‌లో గూడా అన్నీ 399, 499, 599 అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట. అంటే కొంచెం డిజైనర్ వేర్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ అట్లా ఉన్నాయన్నమాట. సో, ఇంకా ఇవొచ్చేసి మనకి 1849 అంట ఇది. 3 పీస్ సెట్ బావుంది. లాంగ్ లాగా వస్తుందన్నమాట. లాంగ్ టాప్ లాగా వచ్చేసి గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్‌లో చాలా బావుంది. ఇది అంటే నెక్స్ట్ ఫ్లోర్ అనమాట ఇది. పిల్లలకి బాగా అంటే ఒక 0 సైజ్ నుంచే వేసుకునే వాళ్ళకి ఫ్రీ సైజ్‌గా అన్నీ ఉంటాయన్నమాట. చూసారా ఇది ఎంత బాగుందో! నాకైతే కలర్ బాగా నచ్చిందనమాట ఇది. సో, నచ్చి అలా పెట్టుకున్నాను. ఇది మెటీరియల్ అనమాట. Dress material. So, అక్కడ ఒకళ్ళు తీసుకున్నారనమాట. నాకు నచ్చింది కదా! నేను పెట్టుకొని చూస్తే తను వాళ్ళకి కూడా అక్కడ నచ్చిందనేసి తీసుకోవాలా అని అనుకున్నారు తను కూడా. నాకు కూడా చాలా బాగుందని సేమ్ పీస్ తీసుకుందనమాట తను కూడా. బావుంది ఫ్యాబ్రిక్ అయితే. 1549 అయితే కాంబినేషన్ అట్లా బావున్నాయనమాట. వాటిల్లోనే ఇవి కలర్స్.
ఇవి కూడా బాగున్నాయి కదండీ. కొంచెం మంచిగా అంటే హాఫ్ శారీ, 1 మినిట్ శారీ అంటారు కదా! అలా అనమాట. ఇదంతా కూడా కిడ్స్ సెక్షన్ అనమాట. జస్ట్ బోర్న్ బేబీ దగ్గర నుంచి ఉంటాయి ఇక్కడైతే. బాగున్నాయి. క్రౌడ్ చూసారా అసలు ప్రతి ఒక్క ఫ్లోర్‌లో కూడా ఎంత క్రౌడ్ ఉందంటే అసలు. చూసారా హాఫ్ శారీ వేసుకొని ఎంత బాగా పెట్టారు. చూసారా ఇవన్నీ కూడా చిన్న పిల్లలు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ నేనైతే ఇక్కడ ఒక్కటి కూడా నేను ప్రైస్ అడగలేదండి. చూసారు కదా అసలు పాపం వాళ్ళు వచ్చిన కస్టమర్స్‌కి చూపించడానికే చాలా బిజీ బిజీగా ఉన్నారనమాట. అంటే 449కి అయితే 1+1 అట్లా కిడ్స్ దాంట్లో కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయన్నమాట. మీరు విజిట్ చేస్తే హ్యాపీగా ఇక్కడ తీసేసుకోవచ్చనమాట. ఫ్యాబ్రిక్ అవి కూడా చాలా బాగున్నాయి. నేనైతే ఓవరాల్‌గా జస్ట్ అలా తీసాననమాట. ఇది చూసారా క్రిస్మస్ క్యాప్ ఎంత బాగుందో! క్యాప్ బాగుంది కదా! పిల్లలకి పెడితే చాలా మంచిగా అనిపిస్తుంది. సో, ఇంకా జస్ట్ పుట్టిన పిల్లలకి అన్నీ సెట్‌లా ఉంటాయి కదా! అలా సెట్‌లాగా కూడా ఉన్నాయన్నమాట. అంటే క్యాపు, సాక్సులు, ఫ్రాకు అలా వస్తాయి కదా! అలా కూడా ఉన్నాయన్నమాట. చూసారు కదా! క్యూట్ క్యూట్‌గా ఎంత డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి. చిన్న పిల్లలకు కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూసారా? హాఫ్ శారీ అనేసి ఎంత క్యూట్‌గా కట్టి పెట్టారో అట్లాగా. ఇవన్నీ కూడా ఫ్రాక్స్ అనమాట. చెప్పాను కదా! జస్ట్ బోర్న్ బేబీ దగ్గర నుంచి ఉన్నాయన్నమాట ఇక్కడ. సో, ఇక్కడికి లక్కీ షాపింగ్ మాల్‌కొస్తే ఫ్యామిలీ షాపింగ్ అయిపోతుందన్నమాట. అందరూ ఒకటే చోట తీసేసుకోవచ్చు. లేడీస్‌కి, జెంట్స్‌కి, పిల్లలకి అట్లా అంతా కూడా. సో, కొన్ని తగిలిచి పెట్టారనమాట. వాటిలో కలర్స్ బాక్స్‌లలో ఉన్నాయన్నమాట. అన్ని సైజెస్ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట. ఇట్లా బాబా సూట్స్ వచ్చేసి పిల్లలకి, షార్ట్స్ వచ్చి, జీన్స్ ప్యాంట్లు వచ్చి, ఇట్లా ఫంక్షన్ వేర్‌కి లేదంటే ఫెస్టివల్స్‌కి అలా వేసుకుంటే ట్రెడిషనల్‌గా ఇప్పుడు సంక్రాంతి వస్తుంది. ఇలా పంచగట్టి షర్ట్ రెడీమేడే అనమాట. మనం కట్టే పని ఉండదు కాబట్టి రెడీమేడే తీసుకోవచ్చు. సరే అలా వద్దనుకునే వాళ్ళకి ఇలా లాల్చీ పైజామా టైప్ ఉన్నాయి. అట్లా ఏది కావాలనుకుంటే అట్లా ఉన్నాయన్నమాట పిల్లలకి ఇక్కడైతే. మంచి చాలా ఎంత క్యూట్‌గున్నాయో అసలు ఆడపిల్లలవైతే ఇంకా ఎంత ముద్దు ముద్దుగున్నాయో పిల్లలకి. చూస్తున్నారు కదా! మంచిగా షరారా టైప్ అని, హాఫ్ శారీస్ అని, లాంగ్ ఫ్రాక్స్ అని, కుర్తీస్ అని, చుడీదార్స్ అని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. చూసారు కదా! ఎంత మంచిగున్నాయో. ఈ వైట్ కలర్‌ది కానీ అట్లా చిన్న పిల్లల వాటిల్లో కూడా 1 మినిట్ శారీస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. బాగున్నాయి 1 మినిట్ శారీస్ కూడా ఊరికే జస్ట్ అలా తగిలిచ్చేసుకోవడానికి. ఇవి వచ్చేసి గర్ల్స్ నైట్ ప్యాంట్స్ అన్నమాట. నైట్ ప్యాంట్స్‌లో కూడా డిస్కౌంట్స్ ఉన్నాయి. మీరు వస్తే ఒకవేళ చూసి తీసుకోవచ్చనమాట. గాగ్రాస్ ఎంత బాగుంటాయి కదా! మంచిగా అనిపిస్తాయి. ఇట్లా హాఫ్ శారీ కట్టి అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట అన్నీ కూడా. పట్టు పావడాలన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో? అంటే బ్లౌజ్ కొంచెం డిఫరెంట్‌గా వచ్చున్నాయి చూసారా? మామూలుగా బ్లౌజ్ కావాలంటే ఉన్నాయి. కొంచెం టాప్ మోడల్‌లో వస్తాయి కదా! అట్లా ఉన్నాయన్నమాట.
పట్టుపావడాలు కూడా చాలా మంచి క్యూట్‌గా అనిపిస్తున్నాయి. ఎత్నిక్ వేర్ ఉన్నాయి. చూసారా పంచగట్టి మగపిల్లలకి ఎంత బాగున్నాయో. ఫెస్టివల్స్‌కి గాని, ఏదైనా టెంపుల్స్‌కి వెళ్ళినప్పుడు అలా బావుంటాయి కదా! ఇవన్నీ కూడా సూట్స్ అనమాట. అబ్బాయిలకి మంచిగా. ఇంకా ఇవన్నీ కూడా లాస్ట్ ఫ్లోర్ అనమాట. Gents wear. Gents wear అయితే నేను జస్ట్ క్యాజువల్‌గా తీసా. వాళ్ళకి ఏముంటాయంటే షార్ట్స్, ప్యాంటు, షర్ట్స్ అవే కదా! ఇంకా పెళ్ళికొడుకు వేసుకునే సెట్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో, ఇవన్నీ జెంట్స్ వాటిలో కూడా డిస్కౌంట్స్ ఉన్నాయన్నమాట. అన్నీ బ్రాండెడ్ ఉన్నాయన్నమాట. యూఎస్ పోలో అని అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి. జెంట్స్ వాటిలో కూడా షర్ట్స్, ప్యాంట్స్ అన్నీ డిస్కౌంట్స్ ఉన్నాయన్నమాట. బట్ నేనైతే పర్టిక్యులర్‌గా ఇంతనైతే ఏం తీయలేదు. బాయ్స్ టీ షర్ట్స్ చూసారా ఎంత బాగున్నాయో. వీటిలో కూడా కలెక్షన్ చాలా ఉందన్నమాట. అంటే అయిపోతూ ఉంటే వీళ్ళు పెడుతూ ఉన్నారనమాట. బండిల్స్ తెచ్చి పెట్టేస్తా ఉన్నారనమాట. సో, నాకైతే మొత్తం షాపింగ్ ఫ్యామిలీ ఎక్కడ ఒక చోటే అయిపోతుంది కాబట్టి వచ్చి హ్యాపీగా విజిట్ చేసుకోవచ్చనమాట ఇక్కడ. చూసారా ఎంత బాగుందో? 4400 అంట ఇది. మంచిగా 2 పీస్ సెట్, 3 పీస్ సెట్ బావుంది. ఇంకా పైనకెళ్ళిపోతే లాస్ట్ ఫ్లోర్ అనమాట. లాస్ట్ ఫ్లోర్ వచ్చేసి జెంట్స్ వేర్. జెంట్స్ వేర్‌లో కూడా డిస్కౌంట్స్ ఉన్నాయన్నమాట మొత్తము. అంటే టీ షర్ట్స్ గానీ, ప్యాంట్స్ గానీ అన్నీ బ్రాండెడ్స్ ఉన్నాయి. యూఎస్ పోలో అని, ఇట్లా అరేలియా అనేసి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అన్నీ ఉన్నాయి. సో, కొన్నిటికి 40%, కొన్నిటికి 50%, కొన్ని అట్లా డిఫరెంట్ డిఫరెంట్ పర్సెంటేజెస్ ఉన్నాయి. 1+1 ఉన్నాయి. అన్నీ ఉన్నాయన్నమాట. నేనైతే పర్టిక్యులర్‌గా ఏం తీయట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఇంకా మామూలే కదండీ. Pant shirts, T shirts and shirts అలా ఉంటాయి కాబట్టి ఇంత అని నేను తీయలేదనమాట. ఇట్లా లెనిన్ క్లబ్ అని కొన్ని 40% ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి. ఇక్కడ చూసారా వీళ్ళైతే వాళ్ళే ఒక పెళ్లి థీమ్ వచ్చేటట్టు పెట్టేశారు కదా! పెళ్లి కూతురు, పెళ్లి కొడుకుని పెట్టేసి పెట్టారనమాట. సో, ఇంక ఇవన్నీ కూడా మనకి పీసెస్ కూడా ఉంటాయి. షర్ట్ పీసెస్ కూడా ఉంటాయన్నమాట. చూసారు కదా! ఇక్కడ ఒక బోర్డు పెట్టారనమాట. సేల్ 40%, కొన్ని 25%, 30% అట్లా బై 2 గెట్ 1 అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా పెట్టారనమాట. సో, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. పార్ట్ 1, పార్ట్ 2 కంపల్సరీ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.